बोल गोपाल कृष्ण भगवान की जय। भज गण श्याम भज मुरళి గోపాల్ భజ శ్యామ్ భజ మురళి గోపాల్ భజ నందా కే లాలు భజో రాధే నందా కే లాలు భజో రాధే గిరిధర గోపాల మధురానాథ ధర గోపాల గిరిధర గోపాల మధురానాథ
గిరిధర గోపాల మధురానాథ
మధురానాథ మధురానాథ కమల నయన హే కమలానాథ కమల నయన హే కమలానాథ భజ గణ శ్యామ్ భజ మురళి గోపాల్ భజ భజ గణ శ్యామ్ భజ మురళి గోపాల్ భజ మురళి గోపాల్ భజ నందా కే లాలు భజో రాధే నందా కే లాలు భజో రాధే గిరిధర గోపాల మధురానాథ గిరిధర గోపాల మధురానాథ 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 కమల నయన హే కమలానాథ కమల నయన హే కమలానాథ కమల నయన హే కమలానాథ రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోవింద బృందావన చంద బృందావన చంద అనాథనాథ దీనబంధు రాధే గోవింద దీనబంధు రాధే గోవింద అనాథనాథ దీనబంధు రాధే గోవింద నందకుమార నవనిత చోర రాధే గోవింద బోల్ నందకుమార నవనిత చోర రాధే గోవింద.
నందకుమార
రాధే గోవింద
రాధే గోవింద
రాధే గోవింద.
రాధే గోవింద.
బృందావన చంద
బృందావన చంద
బృందావన చంద
బృందావన చంద.
అనాథనాథ దీనబంధు రాధే గోవింద.
అనాథ రాధే గోవింద.
అనాథనాథ దీనబంధు రాధే గోవింద.
అనాథ రాధే గోవింద.
యదుకుల తిలక యశోద బాల రాధే గోవింద. యశోద బాల రాధే గోవింద. యదుకుల తిలక యశోద బాల రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద
రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద.
బృందావన చంద
బృందావన చంద
బృందావన చంద
బృందావన చంద.
నందనందన రాధే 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 గోవింద. నందనందన రాధే రా
రాధే గోవింద.
నందనందన నందనందన రాధే గోవింద.
నందనందన రాధే గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద.
రాధే గోవింద
రాధే గోవింద.
రాధే గోవింద
రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద.
బృందావన చంద
బృందావన చంద
బృందావన చంద
బృందావన చంద.
అనాథనాథ దీనబంధు రాధే గోవింద.
అనాథనాథ రాధే గోవింద.
అనాథనాథ దీనబంధు రాధే గోవింద.
అనాథనాథ రాధే గోవింద.
నందకుమార నవనిత చోర రాధే గోవింద.
నందకుమార నవనీత చోర రాధే గోవింద.
నందకుమార నవనిత చోర రాధే గోవింద.
నందకుమార నవనీత చోర రాధే గోవింద.
రాధే గోవింద
రాధే గోవింద.
రాధే గోవింద.
రాధే గోవింద.
బృందావన చంద
బృందావన చంద.
బృందావన చంద
బృందావన చంద.
బృందావన చంద
బృందావన చంద.
అనాథనాథ దీనబంధు రాధే గోవింద.
రాధే గోవింద.
అనాథనాథ దీనబంధు రాధే గోవింద.
బోలో కృష్ణ భగవానికి.
ఈరోజు ఇరవై పాసురం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలడాయ్ సెప్పముడయాయ్ తిరలుడయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిలడాయ్. ఈయనంటే మొత్తం తమిళంలో చదువుకుంటూ పోతున్నాడు, మాకేం అర్థం కావట్లేదు అని అంటే కొన్ని కొన్ని చదవంగా చదవంగా అర్థమవుతాయి, వినంగా వినంగా వాటిపైన ఆసక్తి అనేది కలుగుతుంది. తినగ తినగ వేము తియ్యనుండు అన్నట్టుగా వేపాకు కూడా తింటూ తింటూ ఉంటే ఆ చేదు పోతుంది, దానిపైన ఉన్న మాధుర్యం కలుగుతుంది. ఏదైనా ఒకటి తెలుసుకోవాలి అని చూడండి చదువుతూ ఉంటే మొన్న సురేంద్ర గారు భాస్కర్ గారు ఎవరో ఎవరో ఇంత కఠినంగా ఉన్నాయి ఎట్లా చదువుతారు అని అన్నారు. భాస్కర్ గారే అన్నారు, నాకు గుర్తుంది. అది అలా అనిపిస్తుంది. ఒకసారి దాని మీద నేర్చుకోవాలి అని ఆసక్తి కలిగినప్పుడు నేర్చుకున్న తర్వాత ఇంత ఈజీనా అనిపిస్తుంది. నేర్చుకున్న తర్వాత ఇంత ఈజీనా, సరే నేర్చుకుంటాం, దానిలో ఉన్న అర్థం కోసం అప్పుడు ప్రయత్నం చేస్తాం. మొదలే ఏది రాదు, మొట్టమొదట నేర్చుకోవాలి, దాని మీద తర్వాత దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి. ఈ పాశురంలో ఏం చెప్తున్నారు అంటే ముప్పై మూడు రకాల దేవజాతులు ఉన్నారట. ముప్పై మూడు రకాల, మనం చెప్తూ ఉంటాం కదా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు అని చెప్తూ ఉంటాం కదా. ఆ దేవజాతులందరికీ కూడా ఏదైనా ఆపద సంభవిస్తే ఎవరు ముందెళ్ళి రక్షించేవాడు? శ్రీమన్నారాయణుడే. ఆయనకు ఆపదొస్తే కాదు, దేవతలకు ఆపదొచ్చినా కూడా ఆయనే రక్షించాలి. ఏంటి దీనికి మీరు ఎలా చెప్తున్నారు అనంటే, రామావతారంలో రావణాసురుడు అనే రాక్షసుడు రాముడి కంటే ముందే పుట్టాడు తెలుసా? రాముడి కంటే ముందు పుట్టింది రావణాసురుడే. ఆ రావణాసురుడు బ్రహ్మ దగ్గర ఒక వరం పొందాడు. ఏమిటా వరం? అసలు చావు అనేది రాకూడదు, దేవతల చేత చావే రాకూడదు. ఎందుకంటే దేవతలే కదా పుట్టించేది. ఇక దేవతలే చావు ఇవ్వకపోతే ఇక నన్ను ఎవరేం చేయగలుగుతారు? నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. మానవుల అసలు మానవులు దేవతలే ఏం చేయకపోతే మానవులు ఏం చేస్తారు? ఇంకా ఏమీ చేయలేరు ఈ తుచ్చ మానవులు అని చెప్పి మానవులు తీసి పడేశాడు. ఆయన కోరిక ఏం కోరుకున్నాడు బ్రహ్మ దగ్గర? తపస్సు చేసి దేవతల చేత నాకు మరణం సంభవించకూడదు, ఓటమి అనేదే రాకూడదు అని చెప్పి వరం పొందాడు. ఓకే, బ్రహ్మగారు ఇచ్చేశారు. ఇక ఈయన పని ప్రారంభం చేయడం మొదలుపెట్టాడు. ఏం చేశాడు? అందరినీ హింసించడం.
దేవతలు అష్టదిక్పాలకులు సైతం గజగజ వణికేవాళ్ళు. కుబేరుడు ఆయన దగ్గరికి రాగానే డబ్బులు ఇచ్చేసేయాల్సిందే, ఇంద్రుడు వణికిపోవాల్సిందే, పదవి ఇచ్చేసేయాల్సిందే. మొత్తం దేవతలంతా కూడా గజగజ వణికారు. పుష్పక విమానం తీసుకోండి, ఏది అడిగితే అది దేవతలంతా ఇచ్చేయాల్సిందే. దేవతలు, మునులు, యోగులు వీళ్ళంతా భయపడుతూ ఉండేవారు. వాళ్ళంతా ఏం చేశారు? రా ఆ రావణాసురుడి యొక్క బారి నుంచి రక్షించుకోవాలి అని చెప్పి ఆయన ఒక వరం పొందాడు కదా. ఆ వరం నుంచి వాళ్ళకి తెలిసింది. తెలిసి వీళ్ళంతా రాముడి దగ్గరికి, వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా నీవే మానవ రూపంలో రా. ఏ రూపంలో అడిగారు? మానవ రూపంలో. ఎందుకు మానవ రూపంలో?
దేవతలు చంపొద్దు కదా, మానవులు
మానవుడిగా వస్తే రావణాసురుని సంహరించవచ్చు, కాబట్టి ఇలా ఉంది విషయము అని చెప్పి వారంతా వెళ్ళి ఆ వైకుంఠంలో ఉన్నటువంటి స్వామిని శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తే, విష్ణోరర్ధం చతుర్బాహుం పుత్రమైక్ష్వాకు వర్ధనం అంటారు రామాయణంలో, రామావతార ఘట్టంలో. విష్ణువే నాలుగు భాగాలుగా కిందకి వచ్చాడు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడి రూపంలో మహావిష్ణువే ఆ శ్రీమన్నారాయణుడే భూలోకానికి వచ్చి ఆ రావణాసురుణ్ణి సంహరించడం జరిగింది. ఆయన కోరుకోలేదు కదా, నాకు దేవతలతో మరణం సంభవించకూడదు అనుకున్నాడు. వీళ్ళు ఏం చేశారు?
మానవులు.
మానవ రూపంలో రమ్మన్నారు. ఆ మానవ రూపంలో వచ్చి మానవుడుగానే ఉంటూ మానవుడుగానే ఆయన అన్నీ చేస్తూ ఒక గురువును ఆశ్రయించి విద్యలన్నీ నేర్చుకుని రావణాసురుణ్ణి సంహరించారు. అలా దేవతలందరికీ ఆపదలు వచ్చినా సరే కాపాడేవాడు ఎవరు అంటే భగవంతుడు. అలా ముప్పై మూడు కోట్ల దేవతలందరికీ కూడా ఆపద వచ్చినా సరే నీవు కాపాడుతావు కదా, అంతటి బలశాలివి, అంతటి దీశాలివి, అంతటి బుద్ధిమంతుడివి, బలాఢ్యుడా నిద్రలేవయ్యా. మంచి బలం కలిగినటువంటి శారీరక పుష్టి, మానసిక పుష్టి. మళ్ళీ బలము అంటే కేవలం కండబలమే ఉండకూడదు. కొద్దిమంది చూడ్డానికి పెద్దగా ఉంటారు, మంచి కండలు ఉంటాయి, కానీ బుద్ధి బలం ఉండదు. భీముడిలాగా. ఆ భీముడు ఏంటంటే చూడండి, పంచపాండవులలో ఐదుగురికి ఐదు లక్షణాలు ఉన్నాయి. ధర్మరాజు చాలా గొప్పగా ఉంటాడు, ధర్మంగా అన్నీ ఏం చేస్తాడు, వింటాడు, ఏ చెప్పినా వింటాడు, కానీ చేయలేడు. ఆయనకేముంది? బుద్ధి బలం ఉంది కానీ కండబలం లేదు. తర్వాత భీముడు, ఆయన ఏం చేస్తాడు తెలుసా? నువ్వేం చెప్పు, సరే ముందుకు పోతాడు, అసలు వినడు. ఫస్ట్ ఏం చెప్పినా ముందుకు పోతాడు కానీ వినడు, అవగాహన చేసుకోడు.
తర్వాత నకులుడు సహదేవుడు అని ఇద్దరున్నారు. వాళ్ళు వినరు, చెయ్యరు. ఒక ఆయన ఉన్నాడు వీళ్ళందరి మధ్యలో, అర్జునుడు. ఆయన వింటాడు, చేస్తాడు. అందుకనే ఆయనకు మాత్రమే భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు చెప్పింది? వినగలుగుతాడు, చేయగలుగుతాడు. అలా కొద్దిమందికి మాత్రమే ఉంటాయి. అలా మన స్వామి కూడా మంచి బలవంతుడు. ఏ బలవంతుడు? మానసిక బలవంతుడు, శారీరక బలవంతుడు. మంచి కండలు ఉంటాయి కానీ లోపలే ఉంటాయి, బయట కనిపించవు. శరీర ఆకృతి చాలా అందంగా ఉంటుంది. స్వామివారి యొక్క రూపం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే దేవతలందరూ కలిసి పల్లాండు పల్లాండు అని స్వామివారికి పల్లాండు పాడుతూ ఉంటారు. ఒక మంచి భక్తుడు ఆయనకు ఊరేగింపు జరుగుతున్న సందర్భంలో స్వామివారు శ్రీమన్నారాయణుని ఆ ఊరేగింపు చూద్దాము అని వెళ్తాడు. వెళ్తే, స్వామి నువ్వొచ్చావా, నీకు దిష్టి తగులుతుందేమో అనంటే, నాకెందుకు దిష్టి, లక్ష్మీదేవి ఉంది నా దగ్గర, ఆ లక్ష్మీదేవికి మంగళం, ఆమెకు దిష్టి తగలకుండా ఉండుగాక. స్వామి నీవు వెళ్ళిపో, నువ్వు ఇక్కడికి రావడం మంచిది కాదు, ఎందుకంటే ఈ మానవులు మంచోళ్ళు కాదు, నువ్వు వెళ్ళిపో అని అంటే, నాకు మంచి కండబలం ఉంది అని చెప్పి కండలు చూపిస్తాడు. అప్పుడు స్వామి, నీ కండలకు కూడా మంగళం అగుగాక అని చెప్పి ఆ యొక్క భక్తుడు పాడతాడు. అటువంటి మంచి కండబలం కలిగినటువంటి స్వామి ఆ స్వామి. అలానే శత్రువులకు భీతి, శత్రువులు చూడగానే భయం కలుగుతుంది. మనలాంటి భక్తులకేమో నరసింహస్వామి ఎలా కనిపిస్తాడు? లక్ష్మీదేవి ఒళ్ళో కూర్చున్నట్టుగా చాలా అద్భుతంగా కనిపిస్తాడు. కానీ అదే హిరణ్యకశిపుడు లాంటి రాక్షసుల పాలిట ఎలా కనిపిస్తాడు ఆయన? అతి భయంకరంగా, చూడగానే గజగజ వనకవలసిందే, అంతటి ఆ రూపంగా స్వామివారు కనిపిస్తారట. అటువంటి స్వామిని మేము పొందాలి అని అనుకున్నాం. అలా ఉన్నా సరే మంచి నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు, సహజ సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి స్వామి ఆ స్వామి. మరి అటువంటి స్వామి నిద్రపోతే ఎలా? లేవాలి కదా. మేమంతా వచ్చాము, గోపికలంతా వచ్చాము, చక్కగా వ్రతం ఆచరిస్తూ ఉన్నాము, ఇన్ని రోజులుగా వ్రతం చేస్తూనే ఉన్నాము, కాబట్టి మేము స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటూ ఉన్నాం. ఇందులో కూడా నీలాదేవి గురించే చెప్తూ ఉన్నారు. ఓ నీలాదేవి, నీవైనా చెప్పు శ్రీకృష్ణ పరమాత్మను మేల్కొనేటట్టు ఆయన యొక్క కళ్యాణ గుణగణాలన్నీ ఇన్ని కాదు, ఇందాక చెప్పాం కదా, ఇవన్నీ స్వామివే. రామావతారంలో కానివ్వచ్చు, నరసింహస్వామి అవతారంలో కానివ్వచ్చు, ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మకు సంబంధించినవే. మొట్టమొదట ఏ యుగం వచ్చింది?
కృతయుగం, అందులో నరసింహస్వామిగా, తర్వాత త్రేతాయుగం, అందులో రామావతారునిగా, తర్వాత ద్వాపరయుగం శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు. మరి ఈ గుణాలన్నీ కలిగినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మేనమ్మా. ఆయన మాకుంటే మాకు మంచి బలం కలుగుతుంది, మంచి బుద్ధి వస్తుంది. దేవతలే స్వామివారి చేత రక్షింపబడ్డారంటే మరి మేమంతా కూడా రక్షింపబడతాం కదా. కాబట్టి ఆ గోదాదేవి స్వామిని తొందరగా నిద్రలేపాలి అని ఆ నీలా అమ్మవారితో చెబుతూ ఈరోజు పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మను నిద్రలేపుతోంది. అందులో అంతరార్థం, ఇంత అంతరార్థం ఉంది చూడండి. మనకు పాశురం చిన్నగానే కనిపిస్తుంది, కానీ అందులో నిగూఢమైనటువంటి అర్థం, రహస్యమైనటువంటి అర్థం. ఆ గోపికలు చిన్నవాళ్ళే, గోదాదేవి చాలా చిన్న వయస్సు, కానీ ఆమెకు ఇంత ఇన్నిన్ని భావనలు కలిగాయి. పరమాత్మను పొందాలి అని ఇంత అద్భుతంగా వ్రతం చేసింది. ఈ వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం, శ్రీకృష్ణ పరమాత్మను తప్పకుండా పొందుదాం. బోల్ గోపాలకృష్ణ భగవాన్కి, గోదాదేవి మాతాకి జై. శ్రీమన్నారాయణ. హెచ్చరిక.